అందరికీ నమస్కారం. అక్టోబర్ పదిహేడవ తేదీన శుక్రవారం నాడు ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతుంది అనేది రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి ధనుసు రాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి. రాశివారు చాలా సున్నితమైనటువంటి మనసుతో, పట్టుదలతో, అలాగే ధైర్యంతో చాలా ఎక్కువగా ఏదైనా సమస్య వస్తే కూడా ఆ సమస్యను ఎదిరించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలిగిన వారు మోసం చేయరండి. వీరినే ఎక్కువగా ఎవరో ఒకరు మోసం చేస్తూ ఉంటారు. పెద్దగా ఎక్కువగా ఎవరిని పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకుంటే మాత్రం వారు ఎంత పెద్దవారైనా కానీ వారు ఏదైనా తప్పు చేస్తే నలుగురు ముందైనా నిలదీయడానికి వెనకాడరు. ఇక అలాగే వీరి మంచి జీవితం ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా బాధపడిపోతూ ఉంటారు. చిన్నప్పటి నుండి కష్టాలు బాధలు ఎదుర్కొని వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా కష్టం విలువ వీరికి బాగా తెలుసు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున దినఫలితాల ఆధారంగా చూసుకున్నట్లయితే బాగా కలిసి వస్తుంది. అదృష్టం అనేది వీరి వెంట ఉంటుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజున మీకు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు కనిపిస్తున్నాయండి. ఆగిపోయినటువంటి పనులు ఈ రోజు పూర్తి చేయబోతున్నారు. తెలివితేటలతో డబ్బును కూడా బాగా సంపాదించేందుకు మంచి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహంతో ఎవరైతే చాలా రోజుల నుండి అంటే కొంచెం ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారు కావచ్చు, లేదంటే ఆర్థిక పరంగా నష్టాలు వస్తున్నాయి, బాగా కలిసి రావడం లేదని చెప్పి బాధపడుతున్న వారు కావచ్చు, ఈ రాశి వారికి ఆర్థిక పరంగా బాగా కలిసి రావడం ఈ రోజున మీరు చూస్తారు. అలాగే ఈ రోజున మీరు చురుకుదనంతో ఎక్కువగా మరింత ఎక్కువగా తెలివితేటలకు పదును పెడతారు. మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది. కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. సమాజంలో కూడా మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుందండి. అలాగే ఆత్మవిశ్వాసం మరింత ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలను కూడా ఈరోజు తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలు కూడా ముందు రోజుల్లో గడిస్తారు. మీ కోరికలు కూడా నెరవేరేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే జీవితంలో మీకు ఉన్నటువంటి కష్టాలు బాధలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. మీ జీవితం అనేది కొత్తగా మారడం అనేది ఈరోజు చూస్తారనమాట. ఇక విద్యార్థులకైతే మంచి అవకాశాలు, నూతన అవకాశాలు వస్తాయి. దేనికోసమైతే మీరు ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. అలాగే శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాయని చెప్పుకోవాలి. దీనివల్ల వీరికి వచ్చేటటువంటి అడ్డంకులు కూడా పూర్తిగా తొలగిపోబోతున్నాయండి. ఇక వ్యాపారస్తులకు కూడా చాలా మంచి లాభాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. మీరు చూడబోతున్నారు కూడాను. గొప్ప వ్యాపారవేత్తగా కూడా మీరు మంచి పేరును గడి గడిస్తారు. ఎలాంటి ఆటంకాలు మీకైతే జరగవని చెప్పుకోవాలి. అలాగే పూర్వీకుల యొక్క బలం ఎక్కువగా మీకు తోడవబోతుందని చెప్పుకోవాలి. అంటే ఎవరైనా కానీ వీరి యొక్క ఆస్తులు కానీ లేదంటే వీరి యొక్క ఆశీర్వాదం అనేది చాలా ఎక్కువగా కావాలని చెప్పి కోరుకున్న వారికి పూర్వీకుల నుండి ఏదో ఒక విధంగా అయితే ధైర్యం, బలం, సహాయం అనేది ఈరోజు మీరు పొందుతారు. దానివల్ల మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. దూరమైనటువంటి బంధువులు కూడా మీకు దగ్గర అవుతారండి. బంధుత్వాలు కూడా మరింత ఎక్కువగా ఏదైతే బంధం అయితే దూరమైందో ఆ బంధాన్ని కూడా మీరు తిరిగి సొంతం చేసుకుంటారు. మంచి శుభవార్తలు అయితే వారి ద్వారా వినేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక మీకు ఏదైనా కొత్తగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి అవకాశాలు కూడా రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే గ్రహాల బలం అనేది మీకు ఎక్కువగా ఉండబోతుంది కాబట్టి ఈ రాశి వారికి చాలా దయాగుణం కూడా ఎక్కువగా ఉంటుంది. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి ముఖంలో చాలా గొప్ప తేజస్సు కూడా నిండుంటుందండి. అందమైనటువంటి రూపాన్ని, చాలా నిర్మలమైనటువంటి మనసును కలిగి ఉంటారు.
ఇక డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలనేది వీరికి బాగా తెలుసు. అలాగే అవసరమైనటువంటి ఖర్చులు అస్సలు చేయరండి. ఇక అలాగే వీరికి స్వార్థం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుందండి. అంటే స్వార్థం లేకపోతే ఏ మనిషి కూడా బ్రతకడు కాబట్టి స్వార్థం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండే తీరాలి. కానీ ఎక్కువగా ఉంటేనే అది మంచిది కాదనమాట. అలాగే ఈ రాశి వారికి బాగా కాలం కలిసి రాబోతుందనే చెప్పుకోవాలి. ప్రకృతి కూడా వీరికి అండగా మారబోతుంది. వీరు ఊహించినటువంటి ధనలాభం అనేది కూడా కలగబోతుంది. అనుకూలమైనటువంటి జీవితాన్ని కూడా వీరు నెరవేర్చుకోబోతున్నారు, సొంతం చేసుకోబోతున్నారు. నచ్చిన వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. అలాగే వీరిని మోసం చేసిన వారిని మాత్రం అసలు పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం వారికి ఇక చుక్కలు చూపిస్తారని చెప్పుకోవాలి. ఇక వారిని దగ్గరకు కూడా జీవితంలో కూడా మరలా వారి ముఖం కూడా చూడటానికి పెద్దగా ఇష్టపడరు. ఇక వీరికి ఎంత ప్రేమ అయితే ఉంటుందో అంతకంటే కూడా డబుల్గా కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏంటంటే మొత్తం మీద చూస్తే వీరి యొక్క లక్షణాలు, గుణగణాలు ఎలా ఉంటాయంటే కనుక ఓవరాల్గా చెప్పాలి అంటే మాత్రం ఏది కూడా ఎవరి దగ్గర ఉచితంగా అస్సలు తీసుకోరు. అలాగే ఒకరిపై ఆధారపడి జీవించడం అనేది వీరికి అస్సలు ఇష్టం ఉండదు. స్వయంకృతంగా ఏదైనా కానీ ఒక రూపాయి వచ్చినా కానీ అది వీరు సొంతదైందే అయితేనే మాత్రమే తృప్తిగా ఆ రోజు ఆనందంగా ఉండడానికి, గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ఒకరిని మోసం చేయడం కానీ లేదంటే ఒకరి దగ్గర నుండి ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవడం కానీ వీరికి ఎప్పుడూ కూడా ఆశించరండి. ఇక వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది కూడా ఈరోజు లభించబోతుంది. మంచి లక్షణాలు ఉండడం వలన భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మీకు తోడవబోతుంది. మంచి సంతానం కూడా కలగబోతుంది. ఇష్టమైనటువంటి పనిని మాత్రమే మీరు చేస్తారు. ఇష్టం లేనటువంటి పనిని భగవంతుడు చెప్పినా కూడా మీరు చేయరు. అలా ఉంటుంది మీ యొక్క మొండి ధైర్యం. అలాగే ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేవి ముందు ముందు రోజుల్లో మరింత ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆగిపోయినటువంటి డబ్బు సమస్యలు నెరవేరుతాయి. ఎక్కువగా ధనానికి సంబంధించినటువంటి ఏదైనా కానీ ధనవంతులయ్యేటటువంటి అవకాశాలు, సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈరోజు చక్కగా మీకు బాగా కలిసి వస్తుందండి. మనకు మంచి అవకాశం రాబోతుందని చెప్పి తెలిసినప్పుడు ఈరోజు కొంచెం మరింత ఎక్కువగా శ్రద్ధగా భగవంతుడి యొక్క అనుగ్రహం పొందేందుకు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించిన తర్వాత పూజ గదంతా కూడా శుభ్రపరచుకొని లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదంటే పరమేశ్వరుడి పటం ముందు కానీ ఆవు నేతితో దీపం వెలిగించి ఆ దీపంలో లవంగాన్ని కానీ యాలకును కానీ వేయండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయిన మహా అనేటటువంటి ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించడానికి ప్రయత్నించండి. అలాగే అమ్మవారికి ఎర్రని పుష్పాలతో అలాగే యాలకుల మాలను కూడా సమర్పించేందుకు వీలుంటే మీరు సమర్పించుకోవచ్చు, చాలా మంచిది. ఇక పరమేశ్వరుడు ఐశ్వర్య ప్రదాత, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు అనుకూలమైనటువంటి దైవం కూడా పరమేశ్వరుడు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఓం నమః శివాయ అనేటటువంటి నామాన్ని కూడా ఈరోజు పఠించండి. దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క ఆలయాన్ని దర్శించండి. ఇక ఈ రోజున మనకు బాగా అంటే ఏదైనా దగ్గరలో లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క ఆలయం మీకు దగ్గరలో లేకపోతే కనీసం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్నైనా సందర్శించుకోండి.
ఓవరాల్గా చెప్పాలంటే ఈరోజు చాలా సానుకూలమైనటువంటి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ వంతుగా మీరు అన్ని రకాలుగా మీకు వచ్చినటువంటి అంది వచ్చినటువంటి అవకాశాలను అయితే ఉపయోగించుకోనండి. కంగారు పడకండి. ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇంట్లో గొడవలు పడకండి. ఇంట్లో ఈరోజు గొడవలు పడితే లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది అంటారు. కాబట్టి ఈరోజు నోటికి వచ్చినటువంటి అన్నాన్ని విడిచిపెట్టుకోకండి. ఒక్కొక్కసారి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడితే జీవితంలో తిరగనేది ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకండి. ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది కాబట్టి జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు ఉండకుండా చేసుకోవడం అనేది మన చేతిలోనే ఉంటుంది. ఇక ఈ రోజున మీ మనసును అలాగే మీ మాట తీరును చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిది. అలాగే మీ మనసులో చాలా గొప్ప ప్రేమ నిండుగా ఉంటుంది. కానీ దాన్ని మీరు ఏంటంటే బయటకు చూపించడానికి అస్సలు ఇష్టపడరండి. చాలా గోప్యంగా ఉంచుకుంటారు. అలాగే అత్యాశ కూడా చాలా ఎక్కువగా మీ మనసుకైతే ఉంటుంది. అస్సలు అనిపించదు కూడా పైకి. అయితే సందర్భానుసారం మీకు చాలా రకాలుగా అంటే అన్నీ కావాలని చెప్పి మీ మనసుకు అనిపించినా కూడా చాలా అంటే చాలా నిగ్రహంగా ఉంటారు. అలాగే చాలా నీతి నిజాయితీగా ఉంటారు. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటారు. అనవసరమైనటువంటి నిర్ణయాలను, విషయాలను వాటి జోలికి వెళ్ళరు. అలాగే అనవసరమైనటువంటి విషయాల కోసం టైంను కూడా ఎక్కువగా స్పెండ్ చేయరు. ఎప్పుడూ కూడా ఏదో ఒక పనిని చేసుకుంటూ ఉంటారు. అలా చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బును సంపాదించాలని చెప్పి అనుకుంటారు. అది సర్వసాధారణమైనటువంటి విషయం, ప్రతి ఒక్కరూ కూడా అనుకునేదే. ఇక వీరికి విమర్శించేటటువంటి వాళ్ళు అస్సలు నచ్చరండి. అంతేకాకుండా చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. శత్రువుల విషయంలో కూడా జాగ్రత్త అయితే ఈరోజు మీరు తప్పకుండా తీసుకొని తీరాలి. అలాగే కొంతమంది మిమ్మల్ని హాని కలిగించాలని చెప్పి చేసేటటువంటి ప్రయత్నాల వల్ల వారే బాధపడతారు. ముఖ్యంగా ఈరోజు ఎంఎక్స్ అనేటటువంటి అక్షరాలతో పేర్లు ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల కొంచెం నష్టం జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అదృష్టం కూడా రాకుండా చేయాలని చెప్పి సంకల్పం కట్టుకుని మరీ కూర్చున్నారు కొంతమంది. కాబట్టి మిమ్మల్ని కొంచెం కిందకి తొక్కాలని చూస్తున్నారు. మీరు గొప్పగా బ్రతుకుతూ ఉంటే కొంతమంది చూసి ఓర్వలేనటువంటి వాళ్ళు కూడా అలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారని తెలుసుకోండి. కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చే ఆదాయం గురించి కూడా కొంచెం జాగ్రత్తగా వారితో చెప్పకుండా ఉండండి. ఇంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పి షేర్ చేసుకోకుండా ఉండడం మంచిది. కొంతమంది వ్యక్తులతో కూడా సంబంధాలు కూడా కొంచెం అంటే భయ బలపడతాయి. అలాగే ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే ఈ రాశి వారు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం కానీ లేదంటే శుక్రవారం రోజున మొదలు పెట్టండి. దానివలన మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఎలాగో ఈ రోజున మీరు ఏదైనా కానీ కొత్త పనులు స్టార్ట్ చేయాలని చెప్పి మొదలు పెట్టాలనుకునే వారికి ఈరోజు చాలా చక్కని రోజు. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా మంచి శుభవార్తలు వినిపిస్తాయి. రాజకీయ పరంగా, పారిశ్రామిక పరంగా, సాహిత్య కళారంగం అన్ని రంగాలకు సంబంధించిన వారికి కూడా ఈరోజు చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఈరోజు ఒక బంధాన్ని అంటే అటు స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏదైనా కానీ మాట మాట పెరిగి మీ అంటే మీ బంధం విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండకుండా వాళ్ళకి ఏదైనా కానీ కోపం తెప్పించే విధంగా మాట్లాడడం కానీ, దురుసుగా వ్యవహరించడం కానీ ఇటువంటివి చేయకుండా ఈరోజు ఉండడం వల్ల ఆ బంధాన్ని మీరైతే చక్కగా నిలుపుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి.
మిగతాదంతా కూడా చాలా అంటే చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, అలాగే విద్యార్థుల పరంగా అన్ని రంగాల వారికి కూడా అనుకూలమైనటువంటి రోజుగా ఈ రోజును చెప్పుకోవచ్చు. కొంత మిమ్మల్ని కొంత మిమ్మల్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదిరించినప్పటికీ కూడా వాటిని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఈరోజు మీకు భగవంతుడు తప్పకుండా అందిస్తాడు. ఏదో ఒక రూపంలో మీకైతే సహాయం చేయడానికి భగవంతుడు మీ ముందుకు వస్తాడండి. దేవతారాధన చేసుకోండి, శివనామస్మరణ చేసుకోండి. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉదయం సాయంత్రం ఈరోజు దీపారాధన చేసుకోవడానికి తప్పకుండా ప్రయత్నించండి. ఈ విధంగా అయితే ఈ యొక్క రాశివారు ఈరోజు జాతక ఫలితాల ఆధారంగా మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, అలాగే కొన్ని విషయాల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఏ బంధం విషయంలో మీరు ఆచితూచి అడుగు వేయాలి, అలాగే ఎలా మీ మాటలను పొదుపు చేసుకోవాలి, మీకున్నటువంటి కోపాన్ని ఎలా తగ్గించుకోవాలి, తగ్గించుకుంటే ఎలా బంధాలు నిలబడతాయనే విషయాలు కూడా క్లియర్గా తెలుసుకున్నారు కదా. అలాగే మీకు ఈ రోజున ప్రయాణాల విషయంలో కూడా పాటించవలసినటువంటి జాగ్రత్తలు, అలాగే ఈరోజు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మీకు మరింత శుభప్రదంగా ఉంటుందనేటటువంటి పూర్తి వివరణ అంతా కూడా ఈరోజు మీరు తెలుసుకున్నారు. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పాటించి మిగతాదంతా కూడా సానుకూలమైనటువంటి ఫలితాలను పొంది భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మరింత ఎక్కువగా పొందాలని, మీరు అనుకున్నటువంటి ప్రతి కళ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా ఈ రాశి వారి తరపున కోరుకుంటూ.